Welcome to SR7TV NEWS. వలస ఆదివాసులకు పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. అడవిరామవరం గుత్తికోయ గ్రామాన్ని సందర్శించిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ గ్రామంలో నివసిస్తున్న 35 కుటుంబాలకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి నిత్యావసర వస్తువులను పంపిణీ చేస్తున్న పోలీస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ ఆదేశాల మేరకు ఇల్లందు డిఎస్పీ చంద్రబాను సూచనలతో గుండాల పోలీసుల ఆధ్వర్యంలో అడవిరామవరం గుత్తికోయ గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ తో పాటు అడిషనల్ ఎస్పీ ఆపరేషన్ శ్రీ సాయి మనోహర్, ఇల్లందు డిఎస్పీ చంద్రబానులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన గుండాల సిఐ రవీందర్, టేకులపల్లి సిఐ సురేష్, ఎస్ఐలు రాజమౌళి, రతీష్, శ్రీకాంత్ మరియు పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీగా ప్రత్యేకంగా అభినందించారు. వైద్య సేవలు అందించడానికి వచ్చిన వైద్యురాలు సంఘమిత్ర సుదీప్ బృందానికి మరియు ప్రాణిక్ హీలింగ్ ఫౌండేషన్ సభ్యులు సొందు పాషాకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.